హైదరాబాద్లోని హైటెక్స్ వేదికగా జరిగిన మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు అందాల పోటీలలో మిస్ థాయిలాండ్ విజేతగా నిలిచి అందాల కిరీటాన్ని దక్కించుకుంది. ఓపల్ సుచాత చువాంగ్ శ్రీకి ఈ ప్రతిష్టాత్మక విజయం లభించింది. మిస్ వరల్డ్ మొదటి రన్నరప్గా మిస్ ఇథియోపియా, రెండో రన్నరప్గా మిస్ పోలాండ్కు దక్కింది. ఈ పోటీలలో మిస్ ఇండియా నందిని గుప్తాకు నిరాశ ఎదురైంది. టాప్ ఎనిమిదిలో స్థానం దక్కించుకోలేకపోవడంతో ఆమె నిష్క్రమించింది. ఇది భారత అభిమానులకు కొంత నిరాశ కలిగించినప్పటికీ పోటీలలో అంతర్జాతీయ ప్రాతినిధ్యం బలంగా ఉంది. Martinique, Brazil, Ethiopia, Namibia, Poland, Ukraine, Philippines, Thailand దేశాల అందాల భామలు మిస్ వరల్డ్ టాప్ ఎనిమిదిలో చోటు దక్కించుకున్నారు. ఆసియా ఖండం నుంచి థాయిలాండ్, ఫిలిప్పీన్స్ సుందరీమణులు టాప్ ఎనిమిదికు అర్హత సాధించడం విశేషం. టాప్ ఎనిమిది నుంచి టాప్ నాలుగును ఎంపిక చేసి, అందులో నుంచి థాయిలాండ్ సుందరిని మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు విజేతగా ప్రకటించారు. ఈ భారీ వేడుకకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మెగాస్టార్ చిరంజీవి, నాగార్జున, సినీ నటి ఖుష్బూ, ఇతర ప్రజాప్రతినిధులు, ప్రముఖులు హాజరయ్యారు. మిస్ వరల్డ్ విజేతకు ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల నగదు, ఒక వెయ్యి ఏడు వందల డెబ్బై వజ్రాల కిరీటం మరియు ఏడాది పాటు ఉచితంగా ప్రపంచయాత్ర సౌకర్యం కల్పించనున్నారు. ఈ బహుమతులు విజేతకు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపుతో పాటు సామాజిక కార్యక్రమాలలో పాల్గొనే అవకాశాన్ని కల్పిస్తాయి.
Opal Suchata from Thailand is the seventy-second Miss World.